Hi friends, welcome to the channel. ఈరోజు అయితే మనం బుడంకాయల పచ్చడి గురించి అయితే చెప్తాం అనమాట. వీటిని చిన్న దోసకాయలు కూడా అంటారు. చూశారు కదా, మనము ఇప్పుడు బుడంకాయల పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట. పచ్చడి చేసే ముందు ఏంటంటే పచ్చి బుడంకాయలు క్లీన్ చేసుకొని ఇలా నిలువుగా కొయ్యాలి. కోసుకొని ముక్కలుగా కోసుకొని రెడీ చేసుకోవాలి. ఈ పచ్చడి తినడం వల్ల మెడిసినల్ వాల్యూస్ కూడా మన బాడీకి పట్టే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవి మనకి రేర్గా దొరుకుతాయి, పంట పొలాల్లో ఎక్కువగా దొరుకుతుంటాయి అన్నమాట. మనము నెక్స్ట్ ఏంటంటే మనము ఎండు మిరపకాయలు వేయించుకోవాలి. ఈ పచ్చడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఎండుమిర్చి. ఎండుమిర్చి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత వాటికి నూనె యాడ్ చేసి ఫ్రై చేసి పెట్టాలన్నమాట. చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనము రోలు కూడా క్లీన్ చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడే రోలు క్లీన్ చేసుకొని వాటిలోనే మనము దంచాలి.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ పచ్చిమిరకాయలును ఉప్పు వేసి మనం దంచాలి. దంచిన తర్వాత మనము కొంచెం కొంచెంగా దంచుతూనే ఉండాలి. రోట్లో వేసి, రోటి పచ్చడి కదండి ఇది, మనం దంచాలన్నమాట. చూడండి, చూసారా, బాగా నలిగినట్టుంది. నలిగిన తర్వాత మనము బుడంకాయలు వేయాలి. బుడంకాయలు అయితే ఏవైతే కట్ చేసుకున్నా వేసి మనం అవి కూడా కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ఏదైనా కానీ ఎండు మిరపకాయను సాల్ట్ అదే రాళ్ళ ఉప్పు అనేది పొడి అయిన తర్వాతే మనము ఈ బుడంకాయలు అనేది వేసుకొని వేయించుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ పచ్చడి, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఇందులో 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. బేసిక్ పచ్చడి ఎండుమిరపకాయలు, ఉప్పు, బుడంకాయలు ఇవి దంచుకుని మంచిగా నీట్గా చేసుకున్న తర్వాత కచ్చా పచ్చగా దంచిన తర్వాత ఇలా అయితే స్ట్రక్చర్ ఫామ్ అవుతుంది. మనము ఎంత దంచిన తర్వాత మనము ఒక బౌల్లో తీసుకోవాలి.
బాగానే ఉంది టేస్ట్.
మనము చెక్ చేసుకోవాలి. ఆ సీడ్స్ అయితే కనుక అవి తరగవు, మనం మిక్సీలో వేస్తే తరిగిపోతాయి. తర్వాత మనము పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటేనే ఈ పచ్చడికి ఈ మంచి అరోమా వస్తుంది. సో మనము పోపు రెడీ చేసుకున్నాము. జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బ, కొంచెం తిరుమాతి గింజలు, నూనె వేసి వేయించిన తర్వాత మనం ఏం చేయాలంటే ఆ పోపుని పచ్చడిలో వేయాలన్నమాట.
కనిపించదమ్మా, చూడమ్మా నేను ఎలా తీస్తున్నాను.
ఆ రోటి పచ్చడిలో వేసుకొని మనం వేడివేడి అన్నంలో తింటే చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. Thank you so much.
మనం పోపు పెట్టుకున్నాం కదా, అది ఆ రోటి పచ్చడిలో వేసిన తర్వాత వేడి వేడిగా నెయ్యి అవన్నీ చూసుకొని మనము వేడన్నంలో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching this video. మీకు మోర్ అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.